శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ టీడీపీ శాసనసభ అభ్యర్థి Bendalam Ashok Babu Ichchapuram auto Tata Magic union సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన ఆటో కార్మికులకు ఒరిగింది ఏమీ లేదని, వాహనమిత్ర పేరుతో అరకొరగా పథకాలు అందించి సామాన్య ఆటో కార్మికుడి నడ్డి విరిచారని అన్నారు. రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టుగా ప్రతి దానిపై ట్యాక్స్ రూపంలో పన్నులు వసూలు చేస్తున్నారన్నారు. ఆటో యజమానికి వాహనమిత్ర వర్తిస్తే డ్రైవర్కు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందో చెప్పాలన్నారు. ఇచ్చాపురం అభివృద్ధి అటకెక్కిందని, ఇచ్చాపురం అభివృద్ధి టీడీపీలో మాత్రమే జరిగిందని అన్నారు. మరలా టీడీపీ ప్రభుత్వం వస్తేనే సామాన్యుడు బ్రతకగలడని, అందుకు అందరి మద్దతు కావాలని కోరారు. ఈ సమావేశంలో ఇచ్చాపురం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త దాసరి రాజు, బీసీ సాధికార సమితి అధ్యక్షులు కొండా శంకర్రెడ్డి, టీడీపీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు లైఫ్ ట్యాక్స్ రద్దు చేసి మీ అందరి ముందుకి మేము రావటం వల్ల ఆ రోజు మీకు ఎంత మేలు జరిగింది. ఈరోజు పదివేల రూపాయలు ఇచ్చి దాదాపు నలభై యాభై వేల రూపాయలు మీ దగ్గర కొట్టేస్తున్నటువంటి ప్రభుత్వం వల్ల మీకు ఎంత మేలు జరిగిందో ఒకసారి అందరూ కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వర్గం మీరు. ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఎందుకు అన్నానంటే, తెల్లవారు లెగిసిన తర్వాత రోడ్డు ఎక్కితే కానీ రాత్రికి కడుపు నింపుకోలేనటువంటి వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీ అందరూ. ఈరోజు ఆటో ఓనర్లకి పదివేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఆటో అద్దెకి తీసుకొని నడుపుతున్నటువంటి డ్రైవర్ల పరిస్థితి ఏంటో ఎవరైనా ఆలోచించారా? ఆటో ఓనరు అంటే ఒక బండో రెండు బండ్లో కొనుక్కోగలిగి ఆ మాత్రం స్థితి అప్పు చేసైనా సరే అప్పు తీర్చుకోగలని నమ్మకంతో ఆటో కొనుక్కున్నటువంటి ఓనర్లు ఒక సమస్య అయితే, అదే ఓనర్ దగ్గర ఆటో అద్దెకి తీసుకొని నడిపినటువంటి వ్యక్తి పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి ఎందుకు పదివేల రూపాయలు వర్తింపజేయలేదు? అదే కాకుండా అనేక రకమైనటువంటి సమస్యలు మీకు ఈరోజు డీజిల్ మీద బాధుడు, రోడ్డు ట్యాక్సులు అనుకుని మీ మీద బాధుడు. పోనీ రోడ్డు ట్యాక్సులు తీసుకున్నారు, రోడ్లైనా వేసారా అంటే అది లేదు. ఆ దిక్కుమాలిన రోడ్ల మీద ఆటోలు నడిపితే ఉన్నటువంటి ఆటో రిపేర్లకే వాళ్ళు ఇచ్చిన పదివేల రూపాయలు ఏ మూలకి రానటువంటి పరిస్థితి. అయినటువంటి సమస్యలు ఉంటే మన నియోజకవర్గంలో ఒక రకమైనటువంటి సమస్య. మీరు ఎక్కడో మీటింగ్ పెట్టుకుంటారు, మేము అధికార పార్టీలో ఉన్నాం కదా అని చెప్పేసి డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేసి మీ అందరూ మాకు ఓట్లు వేయండి అని అడుగుతారు. ఏ రకంగా ఓట్లు అడిగే అర్హత మీకు ఉంది అనేది ఇప్పుడు మీరు తేల్చి చెప్పాల్సినటువంటి సమయం. అన్ని రకాలుగా మన నడ్డి విరిచి ఈరోజు మన దగ్గరకు వచ్చి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా ఏంటి అంటే, నేను మీ అందరూ ఆడపడుచును, మీ అందరూ కూడా నాకు ఒక అవకాశం ఇవ్వండి అని. ఒక్క అవకాశం అయ్యా, ఒక్క అవకాశం అన్న మాటకి మనం ఎంత మూల్యం చెల్లించుకున్నామో మనకు తెలియదా?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చి ఒక్క అవకాశం ఇవ్వండి, మేమేదో అద్భుతాలు సృష్టిస్తాము అని అంటే చాలా మంది నమ్మి ఒక్క అవకాశం ఇచ్చారు కదా. ఒక్క అవకాశం ఇస్తే రాష్ట్రం ఏమైంది? పోనీ ఇప్పుడు వచ్చి మీ అందరికీ ఒక్క అవకాశం అని అడుగుతున్నటువంటి నా ప్రత్యర్థి ఇక్కడ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి అంటున్నారు కదా. రెండు వేల తొమ్మిదిలో మీరెవరో తెలియదు, మీరు ఆ రోజు పార్టీకి మీరు చేసినటువంటి సేవలేమీ లేవు. అయినా సరే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని ఒకే ఒక్క మాటతో ఒక అవకాశం మీరు ఇచ్చి పదిహేను రోజుల్లో ఎమ్మెల్యే చేశారా లేదా? ఆ రోజు ఎమ్మెల్యే చేశారు. చేసిన తర్వాత మూడున్నర సంవత్సరాల్లో కనీసం కార్యకర్తలకు ఎందుకు చెప్పలేదు, సొంత పార్టీ నాయకులు కూడా ఒక్క మాట చెప్పకుండా నీ స్వార్థానికి నువ్వు పార్టీ మారిపోయి వేరే పార్టీకి వెళ్ళిపోయినటువంటి సందర్భం నీకు గుర్తులేదా? పార్టీలో వేసినటువంటి వీధి లైట్లు కానీ అవి తప్ప ఈరోజు కొత్తగా అదనంగా మీరు రూపాయి అయినా సరే తీసుకొని వచ్చి మీరు ఖర్చు పెట్టే పరిస్థితి ఉందా? మీ అందరికీ తెలియాలని చెప్తున్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే మున్సిపాలిటీలో కూర్చొని సిప్ గ్రాంట్ అంటారు, క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్ అని ఒక గ్రాంట్ని తీసుకొని వచ్చాం. ఆ రోజు నూట ఆరు కోట్లతో, అందులో డెబ్బై నాలుగు కోట్లు కేవలం మీ ఇచ్చాపురం డ్రింకింగ్ వాటర్ కోసమే తీసుకొచ్చినటువంటి ఘనమైన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. మరి ఈ ఐదు సంవత్సరాలు మీరు ఏమైనా అందులో రూపాయి ఖర్చు పెట్టారండి? ఒకటి రెండు మూడు వార్డులకు సంబంధించినటువంటి నీటి సమస్య ఏళ్లగా దాదాపు దశాబ్ద కాలంగా దాని గురించి చర్చ జరుగుతూనే ఉంది. దశాబ్ద కాలంగా చర్చ జరుగుతున్నటువంటి ఈ సమస్య ఏ రోజైనా సరే మీరు మీ మున్సిపల్ మీటింగుల్లో మాట్లాడి దానికి సమస్యకు పరిష్కారం చేశారా? మంత్రులను తీసుకొని వస్తారు, రిబ్బన్ కటింగ్లు చేస్తారు. మేము తెచ్చినటువంటి గ్రాంట్ ఏమైంది అని అడిగితే సమాధానం చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితిలో మీరు ఉన్నారు. నూట ఆరు కోట్లు అండి, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, అక్షరాల నూట ఆరు కోట్లు ఆ రోజు తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేసినటువంటి సందర్భం మీరు వాడుకోలేకపోయారు. ఐదు సంవత్సరాలు దేనికి వాడారు అని అంటే వైస్ చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలా, నాకు వ్యతిరేకం చేసిన వాళ్ళకి వైస్ చైర్మన్ అని పేరు కూడా తీసేసి ఆర్డర్ లిస్టులో వెనకాతలు రాయాలా, దీని గురించి తగువులు ఆడుకోవాలి. ఇచ్చాపురంలో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి ఎక్కడ, దీని గురించి చర్చ అవసరం లేదా? ఆ ఒక్క అవకాశం నువ్వు ఎందుకు సద్వినియోగం చేసుకోలేదు? ఈరోజు నేను రెండుసార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందాను.
మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోతే నాకు కూడా చాలామంది నా దగ్గరికి వచ్చారు, నువ్వు పార్టీ మారిపో, నువ్వేదో నువ్వు ఇక్కడికి వస్తే నీకు అద్భుతాలు చూపిస్తామంటే, అయ్యా ఇచ్చాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడమే చాలా గొప్పదైనటువంటి విషయం. అది ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో వాళ్ళందరి ఆశీర్వాదంతో నేను గెలిచాను.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.